ఊరు బొమ్మదేపల్లె, నసరాల మండలం. అయితే మాకు మా భార్య పేరిట నా పేరిట రెండు లక్షల ముప్పై మూడు వేలు ఉన్నది. రెండు బ్యాంకుల్లో కలిసి రెండు బ్యాంకులు కలిసి రెండు లక్షల ముప్పై మూడు వేల ఉన్నది. అయితే ఆ బ్యాంకులో మాకు రెండు లక్షలు వేస్తే ఆ ఎక్కువ పైసలు మేము కట్టుకుంటాం సార్. అవి రుణమాఫీ చేస్తే మిగతా ఏవైతున్నాయో అవి మేము కట్టుకుంటాం. పంటలకు రుణమాఫీ అవి పైసలు చేసి ఒకటి మరి దీనికి మొత్తము అవుతున్నది సార్. మాకు జర జల్దీ రుణమాఫీ చేస్తే తిరుగుడుకు కష్టమవుతున్నది. లేడీస్ తిరగక లేడీస్ అవస్థ పడుతున్నారు. కొంచెం రుణమాఫీ జల్దీ చేస్తే జర మంచిగా ఉంటుంది.
మైలారము దర్శనము హనుమా సారు మాకు ఏమో రెండు లక్షలు మాపు కాలేదు.
ఏ బ్యాంకు ముందు నిలబడుతున్నా
మన అందులో ఉన్నది ఇంట్లో ఉన్నది రెండిట్లో ఉన్నది సార్, మాపు కాలేదు. నాకు మోడు సరిపోయిండు. నేను గరీబ్ దాని ఉన్నా సారు, నా కొడుకులు లేరు, ఏం లేదు.
అందరికీ రావాలా?
అందరికీ రావాలా, పబ్లిక్ అందరికీ రావాలా మొత్తం సార్, మాకు మొత్తం అందరికీ రావాలా. అందరు పార్సల పడుతున్నా సార్ వాళ్ళకి వచ్చి బెంకుపట్టి తిరగాటిన మాపే కాకాచింది సార్. మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? నియతో ఓటు చేసినా మాకు నియతో ఇది చేయాల, మాపు చేయాల, మాకు లోన్ మొత్తం మాపు చేయాల, అందరికీ మాపు చేయండి.
హైదరాబాద్ మండలం బొమ్మందపల్లి గ్రామం. మాకు అన్న ఇన్న కలిసి లక్ష లక్ష డెబ్బై ఏళ్ళకు ఉంటాయి. సాయిలు ఒల్లెపు సాయిలు అన్న ఇన్న కలిసి రెండు లక్షల లక్షన్నర లక్ష డెబ్బై ఉంటాయి. ఇంకా మాఫీ కాలే. నాకు ఒక బియ్యం కార్డు లేకుంటే మాఫీ కాలేదు. అందరికీ రుణమాఫీ మాఫీ అయితే అందరూ మంచిగా మీకు పూజలు చేస్తారు. సరిగ్గా రాకొచ్చింది. ఈ బ్యాంకుల పంటే తిరుగుతున్నాము, ఈ బ్యాంకులో అంటే ఆ బ్యాంకులకు, ఆ బ్యాంకులో అంటే ఈ బ్యాంకులకు, అటు తిరుగు ఇటు తిరుగు, పైసలు అన్ని ఖర్చు, ఆ జిరాక్స్ ఉందే ఈ జిరాక్స్ ఉందే ఇవన్నీ చెప్తున్నారు. ఇండ్లకు పోతే అందులో అంటున్నారు, అందులోకి పోతే అందులో అంటున్నారు. పట్ట ఉన్నా కానీ దానికి మన మన లోన్ ఇవ్వమంటే ఇయ్యకొచ్చింది సార్.
లో కూడా మా పంట రుణాలు మాఫ్ కావాలి రైతుల.
నరసమ్మ, ఆజిపూరు, నసర్లాబాద్ మండలం. ఈ అరవై ఏళ్ళు బాకీ ఉంది, మరి ఇంకా మాఫీ రాలే. రైతు బంధు పైసలు అన్ననే పట్టుకుంటున్నారు. మా తమ్మునికి రెండు లక్షలు ఉన్నాయి, అవి రాలేదు. అసలు అన్ననే పట్టుకుంటున్నారు రైతు బంధు. ఏం వస్తలేవు. ఇప్పుడు వచ్చినాము మేము నడుచుకుంటూ వచ్చినాము, మాకు బండ్లు లేవు, ఏం లేవు. నసర్ ఆజిపూర్కేని మేము ఆడోళ్ళం వచ్చినాము. మాకు ఇట్లా మాఫీ చేయాలి. మా అమ్మ పేరుతున్నది, నా పేరుతున్నది, తమ్మిని పేరు.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను సహాయ వ్యవసాయ సంచాలకును బాన్సువాడ డివిజన్కి. నా నాతో పాటు ఉన్నారు మా ఏ ఏఈఓ ఏఈఓ బాన్సువాడ, ఏఈఓ నస్రుల్లాబాద్, నస్ల ఈ నస్రుల్లాబాద్ క్లస్టర్ మండలానికి నోడల్ ఆఫీసర్ కూడా. సో ఈ మా దగ్గర చాలా కొంతమంది రైతులు రావడం జరుగుతుంది కొన్ని రుణమాఫీ గురించి. దాంట్లో వాళ్ళకి కొన్ని సాంకేతిక సమస్యలు కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఇష్యూస్ కొన్ని వస్తున్నాయి. సో వాటిలో పరంగా ఏంటంటే కొన్ని కుటుంబ నిర్ధారణ చేయవలసిన అట్లాంటిది, కొన్ని రైతు మన ఆధార్ కార్డులో కొన్ని డిఫరెన్సెస్, అది కొన్ని తేడా ఉంది, అట్లాగే కొన్ని రైతులు రుణం తీసుకున్న దానికన్నా ఆ వడ్డీ ఎక్కువ ఉంది, ఇలా కొన్ని కొన్ని సమస్యలు మాకు రావడం జరిగింది.
Name correction name correction name correction
సో అటువంటి సమస్యలనే మేము మేము ఇక్కడ చూసుకుని మా దగ్గర మా వ్యవసాయ శాఖ ఏం చేస్తుందంటే ఇది కుటుంబ నిర్ధారణ ఏవేవి కాలేదో దాని గురించి మనం ఫ్యామిలీ మ్యాపింగ్ చే చేస్తున్నాం మేము. అలాగే మిగతా సమస్యలు ఏమైనా ఉంటే బ్యాంక్ వాళ్ళు దగ్గర వాళ్ళకు కూడా ఒక యాప్ ఇవ్వడం జరిగింది, దాంట్లో కూడా వాళ్ళు సరి చేయడం జరుగుతుంది. ఇవన్నీ సరి చేసిన వెంటనే మనకి ఇష్యూస్ అన్ని ఏదైతే ఇష్యూస్ అయితే ఉన్నాయో అవన్నీ సాల్వ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే రై రైతులు కూడా చాలా వరకు నా దృష్టికి వచ్చింది అంటే ఈ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా కొంచెం రావడం జరుగుతుంది చాలామంది. సో వాళ్ళకు నేను వాళ్ళకి చెప్పేది ఏమిటంటే ఈ రెండు లక్షల పైన ఉన్న రుణమాఫీ ఇంకా మనకి విధి విధానాలు ఇంకా రాలేదు. మనకి ఏది ఉన్న రెండు లక్షల లోపల వరకు అయితే మనకు వచ్చినాయి, అవన్నీ మేము సాల్వ్ చేయడం చేస్తున్నాము. ఈ రెండు లక్షల పైన ఉన్నది ఎప్పుడైతే గవర్నమెంట్ ఎప్పుడైనా గైడ్లైన్స్ ఏది ఇస్తే దాని ప్రకారం పోయి దాని విధంగా చేద్దామని చెప్తున్నాం.
క్లస్టర్ ఏఈఓ ఏఈఓనండి. నా పేరు కే గోపాల్. సో పిఎం కిసాన్ రైతులు వాళ్ళు ఎవరికి పిఎం కిసాన్ డబ్బులు జమ కాకపోవడం వల్ల రైతులు వస్తున్నారో వాళ్ళకి ఏంటంటే విత్ ఇన్ the టైంలో వీళ్ళు with in the period of టైంలో వీళ్ళు కేవైసీ అనేది కంప్లీట్ చేయలేదు. సో వీళ్ళు కొంత దీనిలో కొంతమంది లేట్గా అంటే రీసెంట్గా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు, పిఎం కిసాన్ ఈకేవైసీ కంప్లీట్ చేయలేదన్నమాట. సో ఎవరికైతే పిఎం కిసాన్ ఈకేవైసీ ఈకేవైసీ కంప్లీట్ చేయలేదో వాళ్ళకు అమౌంట్ అనేది ఆగిపోవడం జరిగింది. అంటే కేవైసీ ఉంటేనే డబ్బులు వేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు. అయితే ఇప్పుడు రీసెంట్గా కేవైసీ చేసిన వాళ్ళందరూ కూడా మనకి ఇప్పుడు కే డబ్బులు రావడం జరుగుతుంది. కాకపోతే వివిధ బ్యాంకులలో సపోజ్గా ఒక పర్సన్కి ఒక బ్యాంక్ ఉన్నప్పుడు ఆ బ్యాంక్ అనేది ఏదో కారణం వల్ల క్లోజ్ అయిపోతే ఆ కేవైసీ వల్ల వేరే అకౌంట్ ఆ ఆధార్కి లింక్ అయిపోవడం వల్ల సో ఆ వేరే అకౌంట్లో డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. అంటే ఏదైతే అతనికి యాక్టివ్గా ఉన్న అకౌంట్ ఉంటుందో ఖచ్చితంగా ఆ అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో రైతులు కొంచెం అవగాహన లేక ఆ పాత ఓల్డ్ బ్యాంక్ ఇంతే మాకు దీనిలోనే పడుతుండే కదా, పాత బ్యాంక్లోనే పడుతుండే కదా అని చెప్పేసి వాళ్ళు అదే బ్యాంక్లో పడతలేదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో వాళ్ళు వాళ్ళకి మేము ఎంఏఓ లాగిన్లు ఓపెన్ చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.